అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్కలు నిన్న పోలింగ్ తర్వాత యాక్చువల్లీ వాళ్ళు 175 175 ఇవన్నీ పక్కన పెడితే, లేదా లాస్ట్ ఎలక్షన్లో గెలిచిన 151 నిలబెట్టుకుంటే చాలు అనేది పక్కన పెడితే, లేదా అట్లీస్ట్ 130కి పైగా వస్తాయి అనే ధైర్యాన్ని పక్కన పెడితే, నిన్న పోలింగ్ తర్వాత 105 సీట్లు అయితే ఖచ్చితంగా వస్తాయి అనే అంచనాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఆ పార్టీ అంటే పోలింగ్ జరిగిన తర్వాత ఆ పార్టీ అంతర్గత రివ్యూల్లో వాళ్ళు జిల్లాల వారీగా నివేదికలు తెప్పించుకోవడం, అభ్యర్థుల నుంచి అభిప్రాయాలు, అలాగే అక్కడ జరిగిన నాయకులు, ఐప్యాక్ టీం నుంచి అభిప్రాయాలు ఇవన్నీ తెచ్చుకున్న తర్వాత ఐప్యాక్ వాళ్ళు అయితే పాజిటివ్గానే ఇచ్చారు. 108 సీట్లు అయితే వస్తాయి, గవర్నమెంట్ ఫామ్ చేస్తామని ఇచ్చారు. అలాగే వాళ్ళు మొదటి నుంచి కాన్ఫిడెంట్గా ఉన్న ఓటింగ్ ఏంటి? మహిళల ఓటింగ్, రూరల్ ఏరియా మహిళా voting plus below middle class voting. So ఆ ఓటింగ్ ఎక్కువగా పోలైంది కాబట్టి ఆ ఓటింగ్ 50% అబోవ్ వైసీపీకి పోలైంది పడుతుంది. కాబట్టి మనం ఎంత తక్కువలో తక్కువ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ ఉద్యోగులు, నిరుద్యోగులు, యువత, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా టీడీపీకే ఓటు వేసినప్పటికీ మనం నమ్ముకున్న ఓటింగ్ మనకు పడింది కాబట్టి మనం ఎంత లేదన్నా 105 సీట్లతో అయినా సరే గవర్నమెంట్ ఫామ్ చేస్తాము అనే ధీమాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సో మరి అంటే యాక్చువల్లీ నిన్న పోలింగ్ తర్వాత మనం చూసుకుంటే రెండు పార్టీల సరళిని అబ్జర్వ్ చేస్తే చంద్రబాబు గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, చాలా జోష్గా ఉన్నారు. అక్కడక్కడ గొడవలు జరిగాయి, మాచర్ల, గురజాల, నరసరావుపేట లాంటి ఏరియాల్లో చాలా పెద్ద పెద్ద గొడవలు జరిగాయి. అలాగే దర్శి, తాడిపత్రి లాంటి ఏరియాల్లో జరిగాయి. కానీ టీడీపీ వాళ్ళు లొంగలేదు ఎక్కడా కూడా. సో అది టీడీపీలో కాన్ఫిడెంట్ కారణం, టీడీపీ అంత నమ్మకంగా ఉండడానికి కారణం. సో చంద్రబాబు గారు చాలా ధీమాగా ఆయన లెక్కలా అని వేసుకున్నారు. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితికి వచ్చేసరికి అంటే ఆ టీడీపీ లెక్కలు నిన్న సాయంత్రానికి అంటే చంద్రబాబు గారి స్థాయిలో పార్టీ ఉన్నత స్థాయిలో 135, 130 పైగా వస్తాయని చెప్పుకున్నారు. వాళ్ళ అంతర్గత సర్వేలేవో కొంచెం తక్కువ చూపిస్తున్నాయి, అది వేరే. కానీ వైసీపీ మాత్రం చాలా డెప్త్గా లెక్కలు వేశారంట, చాలాసేపు చాలా దీర్ఘాలోచనలు చేశారంట, చాలాసేపు రివ్యూ చేశారంట. రాత్రి అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ జరిగిన తీరు మీద రివ్యూలు జరుగుతూనే ఉన్నాయంట వైసీపీలో. ఐప్యాక్ ప్రతినిధులు, పార్టీ పెద్దలు, కొంతమంది కీలకమైన నాయకులు, అలాగే సీఎం గారు అందరూ కూడా సుదీర్ఘంగా దీని మీద చర్చించారు. సో వాళ్ళు ఫైనల్ కంక్లూజన్ అయితే 105 సీట్లకు అటు ఇటు ఒక 4-5 సీట్లు ఉంటాయి, ప్లస్ are minus 4-5 సీట్లు ఉన్నప్పటికీ 105 సీట్లతో అయితే గవర్నమెంట్ ఫామ్ చేస్తాము. దానికి ప్రధాన కారణం అంటే వాళ్ళు చెప్పిన దానికి కూడా లాజికల్ బేస్ చూస్తే ఏమో కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇందాకే ఒక వీడియోలో చెప్పాను, ట్రెండ్స్ ఎవరికి ఉన్నాయి, గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి అనే వీడియోలో ఒక పాయింట్ చెప్పాను. రూరల్ ఏరియాలో below middle class, middle class voting, అలాగే మహిళల ఓటింగు ఎక్కువ డామినేటింగ్ ఫ్యాక్టర్, ఎక్కువగా రిజల్ట్ ప్రభావితం చేసే ఫ్యాక్టర్. ఆ ఓట్లను నమ్ముకున్నది వైసీపీ, ఆ ఓట్లు వాళ్ళకి పడతాయి అని పక్కాగా నమ్ముతున్నది వైసీపీ, కాబట్టి వాళ్ళు పడతాయి అంటున్నారు. సో అందుకే వైసీపీ వాళ్ళు అయితే అంతకు మించి లేరు. వాళ్ళు ఏదో 175, 175లో, 140లో, 150లో లెక్కల్లో అయితే లేరు. 105కు అటు ఇటుగా వస్తాయనే లెక్కల్లో ఫిక్స్ అయి ఉన్నారు. ఈవెన్ నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్లో కూడా ఒక స్పష్టమైన లెక్కకు కట్టుబడి అయితే లేరన్నమాట. చూద్దాం. Thank you.